అబద్ధాలకు అసత్యాలకు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు ప్రపంచంలోనే పేటెంట్ హక్కు ఉన్నది వైఎస్ఆర్సిపి పార్టీకి ఏదైతే ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో ఏదే అబద్ధాలతో ఇదే అసత్యాలతో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి అధికారంలోకి వచ్చి ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా అయితే ముంచేశారో మళ్ళీ ఈరోజు ప్రజలిచ్చినటువంటి తీర్పుతో గుణపాఠాలు నేర్చుకోకుండా మళ్ళీ అదే అసత్యాలతో అదే అబద్ధాలతో మళ్ళీ ప్రజలకి విష ప్రచారం అటు వైఎస్ఆర్సిపి కానీ వాళ్ళ సాక్షి అవినీతి కరపత్రికతో మళ్ళీ అదే ప్రచారాన్ని కొనసాగిస్తుండడాన్ని చాలా చాలా దురదృష్టకరమైన అంశం ఎందుకంటే మేము అధికారంలోకి వచ్చి ముప్పై రోజులు కూడా కాల ఈ ముప్పై రోజుల్లోనే మరి మేము అన్న మాట నిలుపుకుని ఒక్కొక్క పథకం ప్రజలకు అందిస్తూ ఉంటే ఆ ప్రజల నుంచి పెద్ద ఎత్తున ఎన్డీఏ ప్రభుత్వానికి వచ్చినటువంటి స్పందనను చూసి వార్వలేక ఈ ముప్పై రోజుల్లోనే ఈ యొక్క విషపత్రిక కానీ ఏదైతే వైఎస్ఆర్సిపి ప్రజలు గుణపాఠం చెప్పినా గుణపాఠాలు నేర్చుకునేటువంటి నాయకులు కానీ మాట్లాడేటువంటి తీరు మీరందరూ కూడా చూశారు ఈ ముప్పై రోజుల్లో ఏదైతే ఆ రోజు విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కుని తెచ్చుకునేటువంటి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఏదైతే ఉందో మరి ఆ విశాఖ ఉక్కు ప్రైవేటు పరం అయిపోతూ ఉంది చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కూడా అంగీకరించారని ఒక్కర భాష్యాలు చెప్తూ అబద్ధాలు చెప్పారు అది మొన్న కేంద్ర మంత్రి ప్రకటనతో ఆ వైసీపీ విష ప్రచారం అబద్ధం అని చెప్పి తేలిపోయినటువంటి పరిస్థితి ఏదైతే ఆ రోజు ఏడు వేల రూపాయలు పించిని ఇస్తామని మేము ప్రజలకు చెప్తే చంద్రబాబు నాయుడు గారు ఏడు వేల రూపాయలు కాదు కదా ఉన్న పెన్షన్కి ఎసర పెడతారని విష ప్రచారం చేశారు మొన్న జూలై ఒకటవ తేదీన ఏడు వేలు రూపాయలు పింఛను అక్షరాల వాళ్ళు మరి ఇవ్వడంతో అది అబద్ధమని తెలిపోయినటువంటి పరిస్థితి ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం వస్తే ఇంటింటికి పింఛను అందదు గతంలో మాదిరిగా మళ్ళీ మీరు ఏదైతే సచివాలయ చుట్లు లేదంటే మరి పంచాయతీ ఆఫీసర్లు చుట్లు తిరగాలని చెప్పి అబద్ధపు ప్రచారం చేశారు అది కూడా మొన్న జూలై ఒకటవ తేదీన ఇంటింటికి వెళ్ళి సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర నుండి మరి అందరం కూడా ఇంటింటికి వెళ్ళి గడప దగ్గర ఏదైతే పింఛను అందజేశామో అది కూడా అబద్ధమని తేలిపోయినటువంటి పరిస్థితి వైఎస్ఆర్సీపీ ప్రచారం అదేవిధంగా ఏదైతే ఉచిత ఇసుక అమలు కావడం లేదు అక్కడ కూడా మరి పన్నెండు వందలు పద్నాలుగు వందలు పెట్టి కొనుగోలు చేసి ఇది ఉచిత తీసుకేంటని ఏదోతే మీరు అబద్ధపు ప్రచారం చేశారో ఇవాళ ప్రజలే మేము ఏదోతే ఎగుమతి ఛార్జీలు బాట ఛార్జీలు మాత్రమే పెట్టుకుని ఇసుకను ఉచితంగానే కొనుగోలు చేసుకుంటున్నామో ఉచితంగానే ఇసుకను ఇంటికి తీసుకెళ్తున్నామని ఏదైతే ప్రజలు చెప్తూ ఉన్నారో దానితో అది కూడా మీ విష ప్రచారం అంతా కూడా అబద్ధమని తేలిపోయినటువంటి పరిస్థితి మళ్ళీ ఈరోజు తల్లికి వందనం మీద కూడా గత రెండు రోజుల నుంచి ఏదైతే మీ బ్లూ మీడియా కానీ మీ యొక్క ఏదైతే విషయ పత్రికలో మళ్ళీ అబద్ధాలు అసత్యాలు అదే మాదిరిగా ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితిని నేను గత రెండు రోజులుగా కూడా చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఏదైతే ఇంకా తల్లికి వందనం మీద ఇంకా మేము ఎటువంటి విధి విధానాలు ఇంకా రూపకల్పన చేసుకోనప్పటికీ ఎందుకంటే ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి మాట ఇచ్చి మడమ తిప్పి అమ్మఒడి ఒకరికి ఇస్తూ ఉంటే ఎంతమంది పిల్లలకి ఇస్తూ ఉన్నారు ఆ ఒక్కరికి కూడా ఎంతమందికి ప్రభుత్వం ఎగ్గొట్టింది మేము ఏదైతే హామీ ఇచ్చినటువంటి ప్రకారం ఇద్దరు ఉంటే ఎంతమందికి ముగ్గురికి ఇస్తే ఎంతమందికి ఎంతమంది ఇస్తే ఎంత మనం బడ్జెట్లో మరి పెట్టాలి ఇటువంటి వాటి అన్నిటినీ కూడా మేము ఇంకా విధి విధానాలు ఇవన్నీ కూడా ఆలోచన చేసి ఈ తల్లికి వందనం ఎప్పటి నుంచి ప్రారంభించాలి అనే దాని మీద ఇంకా మేము ఆలోచన చేస్తూ ఉంటే మరి ఈలోపుగానే తల్లికి వందనం మంగళం పాడినట్లుగా మరి వీళ్ళు విష ప్రచారానికి పూనుకోవడం అంటే చాలా చాలా సిగ్గు చేటు